శరణవరాత్రులను తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు ముగ్గురమ్మల మూలపటమ్మ కనకదుర్గాదేవి కొలువైన ఇంద్రకిలాద్రిపై దసరా శరణవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు నేడు నక్షత్రం కనుక ఈ నవరాత్రి ఎనిమిదవ రోజున సరస్వతి దేవి అలంకరణలో దర్శనమిస్తుంది కనకదుర్గమ్మ శ్రీ సరస్వతి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్న దుర్గమ్మను దర్శించుకోవడానికి ఇంద్రకిలాద్రికి లక్షలాదిగా భక్తులు తరలి వస్తున్నారు దీంతో దర్శనం కోసం క్యూలైన్లు రిసిపోయాయి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయం వద్ద పటిష్ట ఏర్పాట్లు చేశారు నేడు మూల నక్షత్రం సందర్భంగా సరస్వతీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి ప్రభుత్వం తరఫున సీఎం చంద్రబాబు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు సీఎం చంద్రబాబు కుటుంబ సభ్యులు ఈ రోజు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను నిర్వహించారు

जानाः भोजासं भोजासं प्रजानाः अहं प्रजाना